నేను నిన్ననే కొన్ని స్టాక్స్ తీసుకున్నాను అండి, గోల్డ్వి, గోల్డ్ అండ్ సిల్వర్ తీసుకున్నాను. ఒక సంవత్సరం వరకు అయితే వీటి మీద నమ్మకం ఉంది నాకు, అందుకని తీసుకున్నాను. జస్ట్ అవి ఎలా మూవ్ అవుతున్నాయో ఏంటి చూపిస్తాను నేను. నాకు కూడా కొత్త ఫ్రెండ్స్, ఎంతో సెర్చ్ చేసి ఎంతో వెతికి వెతికి తీసుకున్నాను నేను. అంత తొందరపడి ఎవరు కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. అదేవిధంగా నేను ఫైవ్ మంత్స్ నుంచి దీని గురించి బాగా నేర్చుకున్న తర్వాతనే ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ వన్ థౌసండ్ తోటి పనిచేస్తాను నేను. చూడండి అది ఎలాగా మూవ్ అవుతుందో చూపిస్తాను. ఇదిగోండి టాటా సిల్వర్, ఇది తీసుకున్నాను నేను. ఇదిగోండి ఆరు వందల యాభై ఐదు రూపాయలు పెట్టి తీసుకున్నాను. ఇలా మూవ్ అవుతుంది. నేను తీసుకున్నప్పుడు అయితే దీని ప్రైస్ థర్టీన్ పాయింట్ టెన్ పైసా ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా థర్టీన్ పాయింట్ ఎయిటీన్ పైసా ఉంది. నిన్న టెన్ ఉంటే ఈరోజు ఎయిటీన్ ఉంది, అంటే కొంచెం మేలే, మరి లాస్ట్లోకి అయితే వెళ్ళిపోలేదు. అందులో ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, తక్కువ ఉన్నదే నేను తీసుకుంటాను ఎప్పుడైనా, ఎక్కువ అమౌంట్ ఉన్నది పెట్టి తీసుకోను, అంత బడ్జెట్ నా దగ్గర లేదు, అందుకని చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు బై చేయాలనుకుంటే ఇక్కడ సేల్ బై సిప్ అని ఉంది కదా, మీరు ప్రతి నెల సిప్ ద్వారా కూడా ఎస్ఐపి ద్వారా కూడా కట్టవచ్చు. అలా వద్దు అనుకుని వన్ టైం తీసుకుంటే కనుక ఒక ఫైవ్ హండ్రెడ్ది ఇలాగ బై కొట్టారంటే ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్వాంటిటీ ఎన్ఎస్సి అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చి వెళ్తుంది కదా, అక్కడ మీకు ఎన్ని ఎన్ని షేర్స్ కావాలని ఇక్కడ టైప్ చేయాలి. ఒకదాని value thirteen point twenty one paisa, ఒకదాని వాల్యూ ఒక ఫిఫ్టీ పెట్టారనుకోండి, మార్క్ చేస్తాను. ఒక ఫిఫ్టీ షేర్స్ మీరు తీసుకుంటే దాని value thirteen point twenty one paisa ఉంది ప్రజెంట్గా. అది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. కొంచెం ఒక ఐదు పైసలు అనేది అటు ఇటు వేసుకోండి, ఏం కాదు. ఇదిగోండి మీరు ఫిఫ్టీ షేర్స్ ఇందులో కొంటే కనుక ఆరు వందల అరవై రెండు రూపాయలు అవుతుంది. ఇక్కడ చూపిస్తుంది అమౌంట్. నా దగ్గర బ్యాలెన్స్ మాత్రం మూడు వందల యాభై నాలుగు రూపాయలే ఉంది. ఇక్కడ బ్యాలెన్స్ నాకు తక్కువ ఉందని ఇక్కడ కూడా చూపిస్తుంది చూడండి. బ్యాలెన్స్ మీకు కావాల్సిన షేర్స్కు తగినంత అమౌంట్ లేదు, ఇంకా ఎంత యాడ్ కావాలి అని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూసుకోవాలి మీరు. చూసుకొని ఇక్కడ మీరు బై కొడితే బై అయిపోతుందండి. నాకైతే యాడ్ మనీ అని చూపిస్తుంది. నా అమౌంట్లో నా అకౌంట్లో డబ్బులు తక్కువ ఉన్నాయి కదా, అందుకని యాడ్ మనీ అని చూపిస్తుంది. అలా కాకుండా నా దగ్గర ఉన్న అమౌంట్ తోటే ఎంత అమౌంట్ ఉందో అంతకే కావాలనుకుంటే ఒక ట్వంటీ పెడతాను, వచ్చేస్తుంది. ఓ ట్వంటీ కూడా రావట్లేదు. ఓకే ఫిఫ్టీన్, ఓకే ఫిఫ్టీన్ అయితే వస్తాయి. ఇదిగోండి నేను ఇప్పుడు బై కొట్టానంటే నాకు నాకు వెళ్ళిపోతుందండి, నా అమౌంట్ కట్ అయిపోతుంది. నేను ఇంత ముందుకే కొన్నాను కదా అందుకని. ఇదిగోండి ఒక ఫిఫ్టీన్ షేర్స్ నేను తీసుకుంటే కనుక థర్టీన్ పాయింట్ ట్వంటీ టూకి ఇదిగోండి ఇక్కడ కూడా చూపిస్తుంది ఎంత అమౌంట్కి మీరు ఇప్పుడు కొంటున్నారు అనేసి. ఇదిగోండి నాకు ఫిఫ్టీన్ షేర్స్కి నూట తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది. నా దగ్గర ఉన్న అమౌంట్ అయితే ఇది బ్యాలెన్స్ అవుతుంది గ్రోలో. ఆల్రెడీ గ్రోలో అమౌంట్ బ్యాలెన్స్ మనం నిల్వ చేసుకుంటేనే ఇక్కడ మనకు షేర్స్ కొనడం జరుగుతుంది, లేకుంటే రాదండి. అకౌంట్ నుంచి డైరెక్ట్గా కట్ అయిపోవు. మీరు ఏ ప్లాట్ఫామ్ నుంచి కొంటున్నారో ఆ ప్లాట్ఫామ్ నుంచే అమౌంట్ కట్ అవుతుంది. అక్కడే మీకు మనీ అనేది యాడ్ చేసుకుని ఉండాలి మీరు. ఇంతే అండి. ఇంకా బై కొట్టారంటే బై అయిపోద్ది. నాకు ఇప్పుడు కొనాలనుకోవట్లేదు, అందుకని బ్యాక్ చేస్తున్నాను. ఇంతే. ఒకవేళ మీరు మార్జిన్ చేసుకోవాలనుకుంటే కూడా మార్జిన్ చేసుకోవచ్చు అండి, మీకు చూపిస్తాను. అందుకే మళ్ళీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మార్జిన్ చేసుకోవచ్చు మీరు. థర్టీన్ పాయింట్ ట్వంటీ టూ ఉంది కదా, మాకు అంత కొద్దు, ఇంకో కొంచెం తగ్గిన తర్వాత కొను అని దీనికి చెప్పొచ్చండి. అది ఎలాగో చూపిస్తాను. మరీ టెన్ లెవెన్ అయితే అలా పెట్టకండి, అలాగా ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు మీకు. ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా మీరు కొనాలనుకుంటే ట్వంటీ టూ ఉంది కదా, కనీసం ట్వంటీ పెట్టుకోండి. ట్వంటీ పెట్టి బై కొట్టారంటే ఇక్కడ ట్వంటీ టూ రన్ అవుతుంది కదా, థర్టీన్ పాయింట్ ట్వంటీ టూ. అది ట్వంటీకి రాగానే ఆటోమేటిక్గా మీ షేర్స్ అనేది కొనడం జరుగుతుంది, ఆటోమేటిక్గా కొనడం జరుగుతుందండి. ఇక్కడ మీరు మీకు కావాల్సినంత అమౌంట్ని ఇక్కడ టైప్ చేసి పెట్టొచ్చు. అలా పెట్టడం ద్వారా మీరు చెప్పిన అమౌంట్కి డన్ అయితే డౌన్ అయితే కనుక మీకు కొనడం జరుగుతుంది. ఇంకా చాలామంది చాలా ఎక్స్పర్ట్స్ చాలా విధాలుగా చెప్పారు, అన్నీ చూసి నేర్చుకొని చేసుకోండి ఫ్రెండ్స్. అంత ఈజీగా అయితే ముందుకు వెళ్ళొద్దు. నేను ప్రస్తుతానికైతే one two three four four shares కొన్నానండి. Four Tata silver, Groww gold E T F, Tata gold, Angel One gold. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, నా ఆలోచనకు తగినట్టు చిన్న చిన్నవి చేశాను. టైం త్రీ థర్టీ అవుతుంది. స్టాక్ మార్కెట్ ఆగిపోయింది <laughs> నాకు తెలిసినంత వరకు. స్టాక్ మార్కెట్ ఆగిపోయిన తర్వాత నాకు ఎంత ప్రాఫిట్లో ఉందంటే చూపిస్తాను నేను. ఆరు వందల యాభై ఐదు రూపాయలు నేను పెట్టాను ఇందులో. పెడితే చూడండి ఆరు వందల అరవై ఒక్క రూపాయి దగ్గర ఈరోజు ఆగిపోయింది ఇది. ఇది చూడండి గ్రో గోల్డ్ ఈటీఎఫ్ ఐదు వందల యాభై ఐదు రూపాయలు నేను పెడితే ఐదు వందల యాభై ఏడు రూపాయల దగ్గర ఆగిపోయింది. ఇలాగ అన్నీ ఒక్కొక్కటి ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఏమంత పెద్ద లాస్లో అయితే లేదు. నాకు మైనస్ అమౌంట్కి అయితే ఇంకా రాలేదు. ఇది రేపు పెరుగుతుందని అనుకుంటున్నాను నేను. చిన్న చిన్నవి తీసుకున్నాను అండి, పెద్ద లాస్ ఏం రాకుండా. ఈ విధంగా మీరు చూసుకొని తీసుకోండి. నేను పెట్టిన అమౌంట్ అయితే ఇది, నాకు వచ్చిన ప్రాఫిట్ ఇది. ఎంతో కొంత నిన్నటికంటే ఈరోజు ఇంత మైనస్లు ఉందని దీని అర్థము. మొత్తం టోటల్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది. ఇదిగోండి వన్ డే రిటర్న్ కూడా ఇది టోటల్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుందండి. బాగా చూసుకున్న తర్వాతనే మీరు కొనుక్కునడం కొనుక్కోండి. ఇవన్నీ కాదు చాలా ఇబ్బంది అనుకుంటే కనుక ఇది చేయకండి. ఫస్ట్ ఫస్ట్ అయితే mutual funds గురించి మీరు తెలుసుకోవడం చాలా మంచిది. ఇదిగోండి ఇది mutual funds. ఇది నేను mutual funds ఎప్పటి నుంచో కడుతున్నానండి, సంవత్సరం అవుతుంది ఆల్మోస్ట్. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ mutual funds ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చాలా తక్కువ తక్కువ అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేయడం జరిగింది. పెద్ద అమౌంట్ పెట్టి బాధపడేది కంటే తక్కువ తక్కువ అమౌంట్ పెట్టుకోవడం మంచిది. ఇదిగోండి ఎంతో తక్కువ amount, five hundred five hundred అలాగా వన్ థౌజండ్. ఈ మంత్లీవి అయితే ఇవి ఇది మంత్లీ కడుతున్నా అండి, పర్లేదు. హండ్రెడ్ హండ్రెడ్ మంత్లీ కడుతున్నాను నేను.
చూడండి, ఫోర్ హండ్రెడ్ అయింది ఇప్పటికి. అది ఫోర్ మంత్ అవుతుంది స్టార్ట్ చేసి. mutual funds అనేవి చాలా బెస్ట్ అండి అన్నింటికంటే. కొంచెం చూసుకొని అన్ని విధాలుగా సెర్చ్ చేసుకొని ఎంక్వైరీ చేసుకొని ఎంతో కొంత సేవ్ చేసుకోవడం నేర్చుకోండి. డబ్బులు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. డబ్బులు సంపాదించడం చాలా కష్టము, అందుకని ఎంతో కొంత దాచుకోవడం నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you.